11th session of Petersberg climate dialogue via video conference last week జరిగింది. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. 11th session of Petersberg climate dialogue conducted by video conference అనమాట. ఇక్కడ ఎందుకు ఇది ఇంపార్టెంట్ అని చెప్పానంటే, యాక్చువల్గా మనకి UNFCCC, United Nations Framework Convention on Climate Change, ప్రతి సంవత్సరం కాప్ సదస్సులు జరిపిద్ది. అయితే ఈ సంవత్సరం కాప్ 26 జరగాలి నవంబర్లో. ఎక్కడ జరగాలి? గ్లాస్గోలో. గ్లాస్గో ఎక్కడుంది? స్కాట్లాండ్లో. గ్లాస్గోలో జరగాలన్నమాట కాప్ 26. అయితే కోవిడ్-19 దృష్ట్యా UNFCCC వాళ్ళ కాప్ 26 సదస్సు పోస్ట్పోన్ అయిపోయింది అనమాట. లాస్ట్ ఇయర్ కాప్ 25 స్పెయిన్లో జరిగింది, మ్యాడ్రిడ్లో. స్పెయిన్లో మ్యాడ్రిడ్లో జరిగింది. యాక్చువల్గా ఈ ఇయర్ ప్యారిస్ క్లైమేట్ డీల్ ఒక కొలిక్కి రావాలి, ఫైనలైజ్ అయిపోవాలన్నమాట, ఎన్ఫోర్స్మెంట్లోకి వచ్చే పరిస్థితి. కానీ కోవిడ్-19 దృష్ట్యా ఇది పోస్ట్పోన్ అయిపోయింది. యాక్చువల్గా ఈ Petersberg క్లైమేట్ డైలాగ్ అనేది ఎందుకు చాలా ఇంపార్టెంట్ అంటే, ఈ Petersberg climate dialogue will try to expedite the talks about climate issues. వాతావరణ మార్పు సంబంధించి చర్చలు త్వరితగతిన ముగించడానికి ఈ డైలాగ్ పెడతారు ఫస్ట్. అందుకని ఈ డైలాగ్ ఆపకుండా వర్చువల్గా పెట్టేశారు. ఈ డైలాగ్ ఆపకుండా 11th session on Petersberg climate dialogue అన్నమాట. 11th session on Petersberg climate dialogue through video conferencing. అయితే దీనిలో UN secretary general Antonio Guterres కూడా పాల్గొన్నారు. ఒక స్టేట్మెంట్ వచ్చింది దీనిలో. ఆ స్టేట్మెంట్ బాగా గుర్తుపెట్టుకోండి, మీకు ఉపయోగపడుతుంది. The highest cost is the cost of doing nothing. The highest cost is the cost of doing nothing అంటే ఏంటి తెలుసా? నువ్వేమి పట్టించుకోకుండా ఉంటే అదే నువ్వు చాలా పెద్ద మూల్యం చెల్లిస్తున్నట్టు. ఎంతో కొంత ముందుకెళ్తూ ఉండాలి. The highest cost is the cost of doing nothing. And Antonio Guterres ఒక మాట అన్నారు, కోవిడ్-19 దృష్ట్యా అన్ని దేశాల లీడర్సు బ్రేవ్గా, విజనరీస్ లాగా, కొలాబరేటివ్గా ఉండాలని, అంటే ధైర్యంగా, దార్శనికులుగా ఒకరికొకరు సహకరించుకుంటూ ఉండాలని చెప్పారనమాట. ఒకరికొకరు సహకరించుకోవాలని చెప్పారు. Petersberg క్లైమేట్ డైలాగ్, ఈ Petersberg క్లైమేట్ డైలాగ్ అనేది last year second hottest year in the చాలా 100 సంవత్సరాల్లో సెకండ్ హాటెస్ట్ ఇయర్ అంట last year. And last year ఈ డికేడ్లోనే చాలా హాటెస్ట్ అంట లాస్ట్ ఇయర్ 2019. మొత్తం ఈ 10 ఇయర్స్లో హాటెస్ట్, మొత్తం 100 ఇయర్స్లో సెకండ్ హాటెస్ట్ అనమాట. సో ఈ సందర్భంగా ఈ Petersberg క్లైమేట్ డైలాగ్ అనేది చాలా న్యూస్లోకి వచ్చింది, ఒకసారి చూసుకోండి. It is Petersberg climate dialogue 11th session video conference ద్వారా జరిగింది.